Nellore జిల్లా ఉదయగిరి ఆర్టీసీ డిపోను జోన్ 3 ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గిడుగు వెంకటేశ్వరరావు, డిపిటిఓ ఎం మురళీబాబు శుక్రవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా డిపోలోని గ్యారేజీ పలు సామాగ్రి గదులను తనిఖీ చేశారు. గ్యారేజీ నిర్వహణ రికార్డుల నిర్వహణపై సంతృప్తి వ్యక్తం చేశారు. రీజియన్ పరిధిలో బెస్ట్ డిపోగా ఉదయగిరి డిపో నిలిచేందుకు కృషి చేయాలన్నారు. ఆల్కహాల్ సేవించే సిబ్బంది పట్ల కౌన్సిలింగ్ నిర్వహించాలన్నారు. సెప్టెంబర్ నెలలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన సిబ్బందికి నగదు ప్రోత్సాహంతో రికార్డులు అందజేశారు.
ముఖ్యంగా తీసుకుంటే కరోనా తర్వాత ప్రపంచం అంతా మారిపోయింది. కరోనా చాలామందికి వచ్చింది. ఆల్మోస్ట్ ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్ తర్వాత కరోనా రాని వాళ్ళు కొద్దిమంది ఉన్నారు, కరోనా వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో కరోనా వచ్చిన తర్వాత ఇంటర్నల్గా హెల్త్ అనేది డిటీరియరేట్ అయింది. ఒకటి సంవత్సరాల తరబడి ఐడియల్గా కూర్చోవడము, రెండవది కొత్త వేరియంట్ అనేది మనం దాంతో కూడా ఈడీ కింద చేశారు. కానీ అప్పుడు ఈ డిపో ఇన్స్పెక్షన్ చేయలే. ఏమంటే ఇదే కదా ఫస్ట్ టైం రావడం, అప్పుడు కొంచెం సమయాభావం తక్కువగా అనుకుంటున్నాను. సో ఇదే ఫస్ట్ టైం ఈ డిపోకి రావడం జరిగింది. సో వాతావరణం అయితే చక్కటి వాతావరణం, ఎందుకంటే షిఫ్ట్
కంప్లీట్ ఎక్కువ ఉంది సార్. దాదాపు 22, 21 షెడ్యూల్ సూపర్ లగ్జరీ ఉంది సార్.
గ్యారేజ్కి సంబంధించి తర్వాత మీ పనితనం ఏ విధంగా ఇక్కడ పనిచేస్తున్నారు డ్రైవర్లు, అలాగే గ్యారేజ్ సిబ్బంది, ముఖ్యంగా ఈ డిపో నిలబెట్టేది వారిద్దరే కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో డ్రైవర్లు ముఖ్యంగా 150 మంది డ్రైవర్లు ఉన్నారు. సో డ్రైవర్ సంతోష వారోత్సవాలు క్రమం తప్పకుండా నిర్వహించండి. అలాగే వాళ్ళకి కావాల్సిన వెహికల్ కండిషన్ విషయంలో కూడా ఏదైనా మరామతులు, బాడీ మరామతులు కానీ లేకపోతే మేజర్ ఆర్జీస్ కానీ ఏమున్నా కూడా ప్రయారిటీ మీద చేయిస్తాము. దాకా వెళ్ళాలి అంటే అది మీరు మీ భుజస్కంధాల మీద వేసుకొని సార్ట్అవుట్ చేయండి వాళ్ళ ఇష్యూస్ ఇక్కడి నుంచి.